మేము వ్యవసాయం అండి.
వ్యవసాయమా? ఏంది ఎలా ఉంది వ్యవసాయం అసలు?
వ్యవసాయం బాగానే ఉండే రేట్లు, సీసీ పత్తి కానీ రేట్లు బాగానే ఉండే. మిరపకాయలకి కొద్దిగా రేటు తక్కువగా ఉంది. అది మిరగాయలకు కూడా రేటు కావాలి.
అదే కాదు, అసలు ముఖ్యంగా గత కొంతకాలంగా కానీ అంతకు ముందర కానీ Chandrababu వస్తే కరువు కాటకాలు వస్తాయని చెప్పి వైసీపీ నాయకులు, గతంలో కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ విమర్శలు చేసేవాళ్ళు కదా, అంతే ఉందంటారు ఇప్పుడు పరిస్థితి?
ఎందుకు వర్షాలు బాగానే ఉండి కాలువలు కూడా బాగానే వస్తున్నాయి. కాలువలు కూడా బాగు చేస్తున్నారు. కాలువ కట్టలు, కాలువలు కూడా పూడిక తీసే పనులు మొదలుపెట్టారు.
ఏ ఏడు నెలల పరిపాలన, ఏడు నెలలు కంప్లీట్ అయిపోయింది, ఎనిమిదో నెల రన్నింగ్ లో ఉంది. ఎలా ఉందంటారు ఈ ఏడు నెలల కూటమి ప్రభుత్వ పాలన అనేది?
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అండి బాగానే. నాలుగు
ఏమిస్తున్నారు అసలు? ఏమి ఇవ్వట్లేదు అంటున్నారు కదా.
నాలుగేళ్ళు పింఛను ఇస్తున్నా, ఇంకా అన్నీ ఇస్తానే ఉండారు ఇక.
ఏ సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చారు, ఒక హామీ కూడా నెరవేర్చకుండా మొత్తం మాట తప్పాడు, మడం తిప్పాడు chandrababu naidu అంటున్నారు కదా.
గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, పింఛను ఇస్తున్నారు. ఇంకా చిన్నగా అమల్లో చేస్తున్నారు ఒక్కొక్కటి ఇప్పుడే చిన్నగా.
అదే జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు దీపాటికి బటన్ నొక్కి అందరికి డబ్బులు వేసేవాడు, సంక్రాంతి బ్రహ్మాండంగా జరుపుకునే వాళ్ళు ప్రజలు. ఇప్పుడు అసలు సంక్రాంతి జరుపుకోలేదు అంటున్నారు కదా.
ఎందుకు జరుపుకోవట్లా? అన్నీ బాగానే ఉండారు, రైతులు అందరూ సుఖంగానే ఉండారు. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, రోడ్లు వేస్తున్నారు, కాలువలు పొడికి పనులు మొదలు పెట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన వస్తే ఈసారి మొత్తం అయిపోయేది.
ఏమైపోయేది అంటారు? బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేవాడు అంట జగన్మోహన్.
ఏముంది, ఉండ పొలం కూడా ఆయనే లాగేసుకునేవాడు.
అదంతా ఏమి లేదు, అదంతా కట్టు కాదేను, వీళ్ళు కల్పించిన కదా, అసలు అలాంటిది ఏం ఆలోచన లేదు, కావాలని సృష్టించారు జగన్మోహన్ రెడ్డి మీద అపోహలు అంటున్నారు కదా.
ఏం సృష్టించారు ఆయన? ఆయన చేసినవే అన్ని తప్పులు, ఆయన చేసిన తప్పులే ఆయనకే వచ్చినాయి.
అంటే పేదలకు మంచి చేయటం తప్ప అని చెప్పి అడుగుతున్నారు కదా.
పేదలకు ఏం చేశాడు? ఇప్పుడు ఇంతకుముందు చేసిన పథకాలే కండి అన్నీ. పా కొత్తగా ఏం చేశాడు ఆయన? అన్నీ పాత పథకాలేగా. ఏం చేశాడు కొత్తగా ఆయన?
మరి ఇప్పుడు వచ్చి
అన్నీ పన్నులు పెంచి, అన్నీ పెంచి, ట్యాక్సులు పెంచి, అన్నీ పెంచి ఏం చేశాడు? ఏం చేశాడంటే ఏం చేయలే.
ప్రజలందరూ కష్టాల్లో ఉన్నారు, ఆ కష్టాలు తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి ప్రజల తరపున పోరాటం చేయడానికి వస్తున్నాడు అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు మరి?
ఏం చేయాలి ఆయన వచ్చి పో పోరాటాలు? అధికారం ఉన్నప్పుడు ఏం చేశాడు? ఇప్పుడు అధికారం పోయినాక ఏం చేస్తాడంట ఇప్పుడు వచ్చి పోరాటాలు? ఇప్పుడు అంతా బాగానే ఉంది, బాగానే జరుగుతున్నాయి అన్నీ. ఏం చేయాలి ఆయన వచ్చి?
అంటే ప్రభుత్వం చేసే తప్పులను ఎండగట్టడానికి వస్తున్నాడు, ప్రభుత్వం మీద సమరశంఖం పూరిస్తున్నామే కా అంటున్నారు కదా వైసీపీ నాయకులు.
ఏం తప్పులు జరుగుతున్నాయండి? తప్పులు ఏం జరుగుతున్నాయి చూపిమ్మను.
తప్పులు ఏం జరగట్లేదు. రాజధాని పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి, రోడ్లు వేస్తున్నారు ఏడకాడే, అన్నీ బాగానే జరుగుతున్నాయి. సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఇంకేం కావాలంటే ఆయనకు అభివృద్ధి, కంపెనీలు తెస్తుంటారు విదేశాల నుంచి. ఇంకా అంతా బాగానే జరుగుతుందిగా. ఆయనలాగా కూర్చొని ఇంట్లో కూర్చొని బటన్లు నొక్కట్లేదుగా.
ఆ బటన్ నొక్కితేనే కదా డబ్బులు పడింది అంటున్నారు కదా.
అంతకుముందు బటన్లు నొక్కితేనే బట్ట అయింది.
నేను మాత్రమే బటన్ నొక్కాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అంతకుముందు ఎన్టీ రామారావు కాడి నుంచి వేస్తానే ఉన్నారు అందరూ ఈ పథకాలన్నీ. ఈయన కొత్తగా వచ్చాయి ఇట్లా.
కాకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నేను మాత్రమే బటన్ నొక్కాను, గతంలో ఎవరు నొక్కలేదు ఇన్ని సంక్షేమ పథకాలకు అంటున్నాడు కదన్నా.
ఏముందండి, అన్నీ పాతయేగండి. పాత పథకాలకే ఏదో పేర్లు మార్చి జగనన్న వైఎస్ఆర్ అని ఏదో పేర్లు మార్చాడు అంతే.
అంతే అంటారు. అంటే కొత్తగా పెట్టింది ఏమి లేదంటారు ఆయన.
ఏమండి చెప్పండి, అన్నీ పాతయేగా. తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చినాయి కదా అన్నీ.
అంటే పిల్లలకు అమ్మ ఒడి అనేది నేను ఇచ్చాను, ఇప్పుడు అమ్మ ఒడి లేక పిల్లలందరూ స్కూల్కి వెళ్ళట్లేదు అంటున్నారు కన్నా.
అమ్మఒడి ఎందుకు ఇప్పుడు కూడా అన్నీ వస్తానే ఉండేగా, అన్నీ ఇస్తానే ఉండారుగా.
తల్లికి వందనం అన్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు పదిహేను వేలు అన్నారు, ఒక్క రూపాయి ఇవ్వలేదు, తల్లులను మోసం చేశాడు chandrababu naidu అంటున్నారు కదన్నా. మరి
తల్లికి వందనం ఇస్తారు, టైం పట్టింది ఒక్కోటి నిదానంగా.
అంటే రెండు వేల ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే కనుక ఈ ఐదేళ్లలో కనుక ఐదేళ్లలో అమలు చేసేది ఏముందో వచ్చిన ఎమ్మటే అమలు చేయాలి కదా పథకాలు అంటున్నారు అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఆయనైనా రాగానే ఆయన అమలు చేసాడండి. నెక్స్ట్ సంవత్సరం పట్టింది ఏదైనా, ఏమంటే అమలు చేయలేదు ఏదైనా. ఆయన చేసాడేంది?
Chandrababu
పెళ్ళి కాగానే పిల్లలు పడతారేంది? ఏదైనా అంతేగా.
అంటే chandrababu naidu రైతులకు ఇస్తా అన్న ఇరవై ఏళ్ళు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టాడు అంటున్నారు కదన్నా.
ఇస్తానంటున్నాడు గారు ఇప్పుడు మార్చిలోనే, ఇప్పుడు మేలోనో మార్చిలోనో.
మార్చిలోనో మేలోనే ఇస్తాను. అదే నేను ఉన్నట్టు ఏదైనా పెట్టుబడికే ఇచ్చేవాడిని ముందుగా డబ్బులు, ఇవన్నీ chandrababu naidu తినేస్తారు
ఆయన ఒక సంవత్సరం వేయాల, ఫస్ట్ రాగానే ఒక సంవత్సరం వేయాల, తర్వాత వేసింది.
అంతే అంటారు. అయితే అయితే కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉందనుకోవచ్చు అంటారు?
బాగానే ఉందండి మాకైతే.